విఎస్ న్యూస్కి స్వాగతం. స్వాతంత్ర సమర యోధుడు వడ్డే ఓబన్న రెండు వందల పద్దెనిమిదవ జయంతిని పురస్కరించుకొని పటాన్చెరు నియోజకవర్గం రామచంద్రపురం శ్రీనివాస్ నగర్ కాలనీలో ఆయన విగ్రహావిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంబీసీ కార్పొరేషన్ చైర్మన్ జెరిపేటి జైపాల్ హాజరై విగ్రహావిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో వడ్డెర జాతికి గర్వకారణమైన వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నామని, దాదాపు ఐదు వేల నుండి ఆరు వేల మందితో రవీంద్ర భారతిలో భారీ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ముఖ్య అతిథులుగా ప్రభుత్వ పెద్దలు అందరూ హాజరవుతున్నారని ఆయన అన్నారు. రామచంద్రపురంలో వడ్డెర కుల సంక్షేమ సంఘం సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు వరికుప్పల లింగయ్య ఆధ్వర్యంలో భారీ విగ్రహావిష్కరణ చేయడం చాలా ఆనందంగా ఉందని, ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా వడ్డే ఓబన్న జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమానికి వడ్డెర కుల సంక్షేమ సంఘం నాయకులు భారీగా హాజరయ్యారు.
అన్న అది పట్టు, అక్కడ లాగ బాబు, అక్కడ లా- అక్కడ అటు పక్క లాగ్. ఇక్కడ ఇచ్చేయాలి. స్వతంత్రం వచ్చినట్టుగా ఉంది. వడ్డే ఓబన్న రెండు వందల పద్దెనిమిదవ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాలు మేము రామచంద్రాపురం మా వడ్డెర కుల సోదరులు, చిన్నలు, పెద్దలు, అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ కోఆపరేషన్ చేసినందుకు ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్దగా విజయవంతం చేస్తున్నాము. దయచేసి మిత్రులారా, మనకి ఈ కార్యక్రమాలకు మన ఎంబీసీ చైర్మన్ గారు జట్పట్ జయపాల్ గారు వచ్చినందుకు ఆయనకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదే మాదిరిగా మన చిన్నలు పెద్దలు అందరూ వచ్చినందుకు అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రెండోటి, ఇవాళ అన్నగారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు విజయవంతం చేస్తున్నాం కనుక అన్నగారు ఒకటి ఇక్కడ వాటర్ వాటర్ షెడ్ ఒకటి నిర్మించడానికి ఈ సందర్భంగా చెప్పకూడదు కానీ వీళ్ళందరూ చాలా బాధపడుతున్నారు. ఆ వాటర్ షెడ్డుకు సహకరించాలని అన్నగారికి ప్రత్యేకంగా నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రెండోటి కార్యక్రమాలు ఏంటంటే, ఇలాంటి కార్యక్రమాలు జిల్లాలో ఇరవై ఏడు చోట్ల చేస్తున్నాం, ఇరవై ఏడు చోట్ల జరుగుతుంది. ఇప్పుడు కలెక్టర్ల దగ్గర కూడా పది గంటలకు ఉంది, పదకొండున్నరకే అన్నగారి ఆధ్వర్యంలో రవీంద్ర భారతిలో ఉంది. ఈ కార్యక్రమాలకు మనం అందరం పోయి అక్కడ ఇక్కడ జయప్రదం చేయాలని అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై వడ్డరా, జై వడ్డరా, జై వడ్డరా.
ఈరోజు రామచంద్రపురంలో మా వడ్డెర సోదరులు లింగన్న గారి సమక్షంలో మరి వడ్డే ఓబన్న రెండు వందల పద్దెనిమిదో సంవత్సర జయంతి శుభ సందర్భంగా ఈరోజు మా వడ్డెరలను గుర్తించి ఈనాడు ఉన్న గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతోటి ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు మరి వడ్డెరలను గుర్తించి వడ్డెర మరి ఏదైతే సమో స్వతంత్ర సమయోగిగా మరి ఆయన ఆనాడు ఏ ఏ రకంగా అయితే అందరి మాదిరిగా ఆయన కూడా స్వతంత్ర సమయోగిగా పోరాటం చేసిన సంగతి గుర్తించి మరి కాంగ్రెస్ పార్టీ మరి దేశంలో మరి అన్ని స్వతంత్ర సమయోగుల గురించి అన్ని విగ్రహాలు పెడుతున్నప్పటికీ మరి మా రేవంత్ రెడ్డి గారు మరి మా వడ్డెర కులాన్ని గుర్తించి మరి మీరు జ జయంతులు కానీ వర్ధంతులు కానీ మీ కులాన్ని కూడా మీరు చేసుకోవాలని చెప్పేసి మాకు గవర్నమెంట్ ద్వారా మాకు ఆదేశాలు ఇచ్చేపటికే ఈరోజు రామచంద్రపురంలో మరి ఇంత పెద్ద ఎత్తున లింగన్న గారు వారి కుటుంబ సభ్యులు కానీ మా వడ్డెర కులం సోదరులందరూ పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ మరి ఈరోజు సంగారెడ్డి జిల్లాలో ఇంత పెద్ద విగ్రహాన్ని ఆవిష్కరణ చేసినందుకు మా వడ్డెర కులాల పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ మరి ప్రతి సంవత్సరము వర్ధంతులు కానీ జయంతులు కానీ ప్రతిసారి మనం చేసుకొని మన కులాన్ని మనం నిలబెట్టుకోవాలని చెప్పేసి మరి మేమందరం కూడా ఐక్యతతోటి మరి నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలలో మా వడ్డెర కులాలు ప్రతి కాన్స్టిట్యున్సీలో కాన్స్టిట్యున్సీలలో కూడా మా వాళ్ళు ప్రతి గ్రామంలో ఉంటారు. మరి అందరూ కూడా ఐక్యతతోటి ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ఓబన్న గారి జయంతులు కూడా పెద్ద సంఖ్యలో జయ జయంతులు జరుపుకుంటున్న సంగతి కూడా మనం అందరం ఒకసారి గమనించుకోవాలి. మీడియా సోదరులకు కానీ పత్రిక విలేకరులకు కానీ మరి ముఖ్యంగా మరి మా కులం గురించి కూడా మీరు మీడియా ద్వారా కానీ పత్రిక ద్వారా కానీ మీరు బాగా జర హైలైట్ చేయాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ మరి ఈరోజు రవీంద్ర భారతిలో మరి ఐదారు వేల మందితోటి ఈరోజు మరి మంత్రులు మరి ఎమ్మెల్యేలు మరి చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు చాలా మరి ఏదైతే ఈరోజు గవర్నమెంటు వారే దీన్ని ఖర్చులు కానీ ఏదైనా సరే అఫీ అఫీషియల్గా ప్రోగ్రామ్ చేసి మీ వడ్డెరులు మరి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు చేసుకోవాలని చెప్పేసి మాకు ఆదేశాలు ఇచ్చినందుకు మరి రేవంత్ రెడ్డి గారికి వారి మంత్రి వర్గ సహాయ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ అవకాశం ప్రతిసారి కూడా మనం కూడా సద్వినియోగం చేసుకోవాలి. మరి అన్ని రకాల కూడా మాకు రాజకీయంగా చాలా వెనుకబడి ఉన్నాం. రాజకీయంగా కూడా మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి రేపు పొద్దున మాకు కూడా అన్ని రకాల కూడా మరి అన్ని అన్ని సంఘాలకు అన్ని కులాలకు ఏదైతే మరి అవకాశాలు కలిగిస్తున్నారో మాకు కూడా కలిగాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా మేము కోరుకుంటున్న సంగతి కూడా మీ మీడియా ద్వారా మేము తెలియపరుస్తున్నాం. ఆయన ఆశీస్సులు ఎలవేళ మా మా కులం పైన కూడా రేవంత్ రెడ్డి గారు, సోనియా గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు మరి వీళ్ళందరూ మన ముఖ్యమంత్రి మంత్రి సహచరులందరూ కూడా మాకు ఆశించి తప్పనిసరిగా మా కులాన్ని కూడా చాలా ముందుకు తీసుకొస్తారని చెప్పేసి కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన రామచంద్రపురం నా వడ్డెర సోదరులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ ఇంత పెద్ద ఎత్తున ఫస్ట్ సారి.
తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఇక్కడ మరి విగ్రహం ప్రతిష్ఠ చేసినందుకు మరి మా కులం సోదరులందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలుపుకుంటూ, ఇదే రకంగా అందరూ కూడా ఐక్యతతో ముందుకు జరగాలి, మన సా మన మన హక్కులు మనం సాధించుకోవాలనేది కూడా నేను కోరుకుంటూ మరి ఈ ఈ రకంగా మరి చాలా.